నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు విద్యా విషయాల్లో నెమ్మదిగా పురోభివృద్ధిని సాధించుకోగలుగుతారు. ఉద్యోగ విషయాల్లో నూతనమైనటువంటి మంచి నిర్ణయాలు కూడా తీసుకుంటారు. వ్యాపారంలో అంచనాలు పెరుగుతుంటాయి. కుటుంబ కార్యక్రమాలు సంతోషాన్నిస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ హనుమాన్ చాలీసాను పారాయణం చేసుకోవటం మంచిది. వృషభ రాశి వారు ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకుంటూ ఉండాలి. కుటుంబపరమైనటువంటి సంతోషాలు పొందుతుంటారు. వ్యాపారంలో చిన్న చిన్న సమస్యలు కానీ కష్టాలు కానీ ఎదుర్కొనేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి విశేషమైనటువంటి పుష్పాలతో అర్చన నిర్వహించటం, గురుస్తోత్ర పారాయణం చేసుకోవటం మంచిది. మిథున రాశి వాళ్లకు వ్యాపారంలో విజయాలు సాధించుకుంటారు. కుటుంబపరమైనటువంటి అనుబంధాలు బలపడుతుంటాయి. ఆరోగ్య విషయాలు సాధారణంగా ఉంటాయి. ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు పెద్దగా ఉండవు. ఈరోజు మీకు అనుకూలించే దైవం యజ్ఞనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీ మహావిష్ణువుకు అర్చన నిర్వహించండి. కర్కాటక రాశి వార్లకు వ్యాపారంలో సమస్యలు ఇబ్బంది పెడుతుంటాయి. ఉద్యోగ విషయాల్లో మంచి పురోభివృద్ధిని సాధించుకుంటారు. కుటుంబపరమైనటువంటి ఆనందాలుంటుంటాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి వెన్నను నివేదన చేయండి. సింహరాశి వార్లకు ఈరోజు కుటుంబపరమైనటువంటి గౌరవాలను కాపాడుకోవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. వ్యాపారంలో క్రొత్త క్రొత్త ఆలోచనలు లేదా అవకాశాలు చిగురిస్తూ ఉంటాయి. ఉద్యోగ విషయాల్లో మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి కవచమును పారాయణం చేసుకోవటం మంచిది.
కన్యారాశి వార్లకు విద్యలో ఈరోజు సత్వరమైనటువంటి శుభ ఫలితాలు పొందుతుంటారు. ఉద్యోగ విషయాల్లో, ఉపాధి అవకాశాల్లో మీకున్నటువంటి ప్రతిభకు తగినటువంటి గుర్తింపు, గౌరవాలు ఏర్పడుతుంటాయి. కుటుంబ వ్యక్తులతో అనుబంధాలను మరింతగా బలపరుచుకుంటుంటారు. ఆనందదాయకమైనటువంటి వార్తలు అంది వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వార్లకు ఈరోజు కీలకమైనటువంటి రంగాల్లో ప్రముఖులను కలుసుకుంటారు. వృత్తి ఉద్యోగ విషయాల్లో మంచి బాధ్యతలు చేపడుతుంటారు. ఆరోగ్య విషయాల్లో గతం కంటే మెరుగైనటువంటి స్థితిగతులు ఏర్పడుతుంటాయి. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వార్లకు వ్యాపారంలో మంచి మార్పులు కలిసి వస్తుంటాయి. కుటుంబపరమైనటువంటి ఆనందాలుంటుంటాయి. వేరువేరు రూపాలలో ప్రయాణాలు, ఇతరమైనటువంటి కార్యక్రమాలు చేపడుతుంటారు. ఆరోగ్య విషయాల్లో నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయండి. ధనుసు రాశి వార్లకు కుటుంబ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో పెట్టుబడులు పెడుతుంటారు. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి గన్నేరు పుష్పాలను సమర్పణ చేయండి. మకర రాశి వార్లకు ఈరోజు వేరువేరు రూపాలలో ముఖ్యులను కలుసుకోవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనులను తిరిగి ప్రారంభించుకుంటూ ఉంటారు. పిల్లల యొక్క ఆరోగ్య విషయాల్లో, చదువుల విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. అనవసరమైనటువంటి ప్రయాణాలు తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి.
కుంభరాశి వార్లకు ఈరోజు ఉద్యోగ విషయాల్లో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. కుటుంబ విషయాల్లో సానుకూలమైనటువంటి మార్పులు కలిసి వస్తాయి. వ్యాపారంలో తగినటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. మీనరాశి వారు కుటుంబపరమైనటువంటి అంశాల్లో సానుకూలమైనటువంటి శుభ ఫలితాలు పొందుతుంటారు. వ్యాపారంలో చిన్న చిన్న అవకాశాలు కలిసి వస్తుంటాయి. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. కళా సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని సంపెంగ పుష్పాలతో పూజించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.